డాక్టర్ సమ్మెట విజయ గారు, ఇప్పుడు నా తరపున మళ్ళీ మీకు ప్రోగ్రామ్కి స్వాగతం చెబుతున్నాను. నాట్యభారతీయం గురించి విశ్లేషణ చేయబోతున్నారు ఇవాళ. పబ్లిక్ రిలేషన్స్లో P G diploma, P H D Telugu, M E D, MPhil, M A, ఇన్ని విద్యార్హతలు. విశ్రాంత ఉపాధ్యాయురాలుగా ఉన్నారు రైల్వే మిశ్రమాన్నత పాఠశాల నుంచి. సమ్మెట విజయ గారి ప్రవృత్తి రచనలు చేయడం, పుస్తకాలు చదవడం, నాటకరంగ పరిశీలన. విజయ గారి కొన్ని రచనలు తెలుగులో నాటక రచన పంతొమ్మిది వందల తొంభై ఒకటి రెండు వేల సంవత్సరంలో భావనాంజలి అనే కవితా సంపుటి, తెర వెనుక, తర్వాత అనుటెక్స్ రామకృష్ణారావు గారి జీవిత చరిత్ర, బడే నా లోకం అనే బాలల నవల, ఆశే శ్వాసగా అనే ఇరవై ఒక్క క్యాన్సర్ కథనాల సంకలనం కూడా రచించారు. ఆమెకు రూపాలెన్నో అనే కవితా సంపుటి కూడా విజయ్ గారు రచించారు. ఇవాళ నాట్యభారతీయం గురించి విశ్లేషణ చేస్తారు. మేడం.
ధన్యవాదాలు కవితా బేతి గారు, మిమ్మల్ని కలవడం ఆనందంగా ఉంది. సభా సరస్వతికి నమస్సుమాంజలి. ఈరోజు నేను పరిచయం చేయబోతున్నటువంటి పుస్తకం నాట్యభారతీయం. ఇది పుస్తకం. ఇది రచించినటువంటి రచయిత్రి ఈనాటి ఈ కార్యక్రమంలో ప్రధానమైనటువంటి మనందరికీ కళ్ళకి ఇంపుగా పచ్చగా కనిపిస్తున్నటువంటి కోసూరి ఉమాభారతి గారు రచించారు. అయితే కోసూరి ఉమాభారతి గారి గురించి ఒక రెండు మాటలు ముందు చెప్తాను. నాకు మొట్టమొదట కోసూరి ఉమాభారతి గారు Archana Fine-Arts Academy తరఫున ఒక పోటీలు నిర్వహించినప్పుడు ఆ పోటీలలో పాల్గొని ఆ కార్యక్రమానికి నేనే వ్యాఖ్యాత్రిగా ఉండి ఆ వ్యాఖ్యానం మొత్తం పూర్తి చేసి అందులో ఉన్నటువంటి కవితల పోటీలో, కథల పోటీలలోనూ రెండుసార్లు నేను బహుమతులు పొంది వీటన్నిటితో పాటు తన స్నేహామృతాన్ని చాలా ఆస్వాదించిన దాన్ని. అందుకనే ఈరోజు ఇక్కడ వేదిక మీద ఉన్నానేమో అని నేను అనుకుంటున్నాను. వారికి ఈరోజు ఈ పుస్తకం ఆవిష్కరింపబడుతున్నటువంటి సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనలు. నేను చెప్పబోతున్నటువంటి ఈ భారతీయం పుస్తకం నాట్య సిరి కోసూరి అనే శీర్షికనిచ్చాను ఈ నాట్య భారతీయంకి. ఎందుకంటే నాట్యం అనేది ఒక భౌతిక కదలిక ద్వారా భావాలను వ్యక్తపరచడం, ఇది సంగీతంతో లయబద్ధమైనటువంటి కదలికతో చేసేటువంటి ఒక ప్రక్రియ. దీన్ని నేర్చుకొని అత్యద్భుతంగా ప్రదర్శనలు ఇచ్చారు కోసూరి ఉమాభారతి గారు. అయితే ఆమె నాట్యం నేర్చుకోవడం ఏంటి, ఇక్కడ పుస్తకమేమో నాట్య భారతీయం ఏంటి అని మీరందరూ ఆశ్చర్యపడవచ్చు. అయితే నాట్యం ఎంత బాగా నేర్చుకున్నారో, ప్రదర్శనలు ఎంత గొప్పగా చేశారో, రచనలు అంతకన్నా బాగా చేశారు. ఈ విషయం మీకందరికీ తన రచనల ద్వారా అర్థమవుతుంది. ఎవరైతే తన రచనలన్నీ వరుసగా చదివి ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ విషయాన్ని ఒప్పుకుంటారు. ఇదే విషయాన్ని ఈ పుస్తకంలో ముందు మాట రచించారు శారదా పూర్ణ శొంఠి గారు, చికాగో నుంచి రాశారు. వాళ్ళు ఈ పుస్తకంలో ముందు మాట రాస్తూ ఆవిడ ఒక మాట అన్నారు. ఈ పుస్తకం ఎలా ఉంది అంటే, ఈ పుస్తకంలో నాట్యాన్ని, రసాన్ని, ఆనందాన్ని, సౌందర్యాన్ని, భావాన్ని ఈ రచనలో లేత తెలుగు పదాలతో వివరించారు ఉమాభారతి గారు అన్నారు. ఇది నిజం అవునా కాదా అని నేను పుస్తకం మొత్తం చదివిన తర్వాత ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు నిజమని నాకు అనిపించింది. దీనికి శీర్షిక నాట్య భారతీయం అని ఎందుకు వచ్చింది అన్న విషయం గురించి ఒకసారి ఆలోచిస్తే, దీంట్లో ఉన్నటువంటి తన జీవితపు సంఘటనలు, భావాలు, అనుభూతులు, కుటుంబంలో ఉన్నటువంటి ప్రేమలు, తనతో అనుబంధం కలిగి ఉన్నటువంటి వ్యక్తుల పరిచయాలు, తన కలిగినటువంటి భావాల సమ్మేళనమే ఒక కథ, భావ కదంబంలాగా ఏర్చి కూర్చి పేర్చినటువంటి పుస్తకమే నాట్య భారతీయం. అయితే తన పేరు భారతి, ఉమాభారతి. తన ప్రవృత్తి ముందుగా చెప్పాల్సింది నాట్యం. నివాసమేమో హూస్టన్లో, తర్వాత హృదయమేమో ఇక్కడ. రెండు రకాలుగా నృత్యం, నాటకం, సంగీతం, సాహిత్యం. ఇందాక సార్ చెప్పారు విజయబాబు గారు, సంగీత సాహిత్య సమలంకృతే. ఇక్కడ మనం ఇంకొకటి యాడ్ చేసుకోవాలి ఉమాభారతి గారికి, సంగీత సాహిత్య నృత్య సమలంకృతే నాట్యభారతి ఉమాభారతి. కనుక ఆవిడ నాట్యభారతీయం అనేటువంటి ఈ సృజనాత్మకమైనటువంటి రచనను చేశారు. మొట్టమొదటి విషయమే నాకు చాలా ఆకట్టుకుంది. ఏంటంటే, ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు తను అక్కడ తను చదువుకునేటువంటి ప్రదేశంలో నాట్యం నేర్పించే ఒక గురువు గారు నాట్యం నేర్పిస్తుంటే ప్రతిరోజు బడైపోయిన తర్వాత వెళ్ళిపోయి అక్కడ చూసేవారట. చూసి ఆ నాట్య కదలికల్ని గమనించేవారట. అంటే నాట్యం అనేది పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్లుగా ఈవిడకి ముందు నుంచే ఆ నాట్యం పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి జిజ్ఞాస ఉంది కనుక వెళ్ళి అక్కడ కూర్చొని చాలాసేపు అక్కడ రావడం చూసి వాళ్ళ తల్లిగారైనటువంటి శారదాదేవి శారద గారు ఈ అమ్మాయి ఎందుకు ఇలా ఆలస్యంగా వస్తుంది, ఏంటి కారణం అని కనుక్కుంటే అక్కడే ఉంటుందన్న విషయం తెలిసింది. తర్వాత కొన్ని రోజులు మేము ఇంకా చదువు మీద అలా వెళ్ళకు, అంతసేపు కూర్చోకు అని చెప్పిన తర్వాత అలాగే కూర్చున్న తర్వాత చివరికి ప్రతిరోజు గమనించి ఇష్టంగా చూస్తున్నటువంటి శిష్యురాలు, అంటే తనని శిష్యురాలుగా ఆల్రెడీ గురువుగారు స్వీకరించారు. స్వీకరించి రాలేదేమిటా అని ఇంటికొచ్చి మరీ ఆ అమ్మాయిని పిలిచి నాట్యంలోకి స్వీకరించినటువంటి అదృష్టవంతురాలు ఉమాభారతి గారైతే, ఆ గొప్ప గురువు గారు వెంపటి చిన్న సత్యం గారు.
ఇది నాకు చాలా అంటే ఒక గొప్ప విశేషం. అంటే మనము ఏరికోరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాట్యం నేర్చుకోవాలన్న దొరకని అదృష్టము ఉమాభారతి గారికి లభించింది. మరొక విషయం ఏంటంటే, నాకు నచ్చిన ఇంకొక విషయం, తను అవార్డు తీసుకున్నది మొట్టమొదటి అవార్డు ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ గారి దగ్గర నుంచి తీసుకున్నారు. ఇది ఇది వండర్ఫుల్. అంటే అంటే మనం మనం ఇప్పుడు మనం చదువుకుని మనం వెతుకుంటుంటాం, ఊటు మన పాతకాలం ఉన్నటువంటి వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, గొప్పవారు, రచయిత్రులు, స్త్రీలు, మేమంతా వెతుకుతూ ఉంటాం మహిళా రచయిత్రులుగా. అలా ఉన్నప్పుడు అందులో ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ గారి ఫోటోని నేను చూశాను, ఈ ఈ పుస్తకంలో చూడగలిగాను. అంతకు ముందు వరకు ఇప్పుడు మామూలుగా మనం గీసినా కూడా రేఖాచిత్రాలుగానే ఉంటాయి, కానీ అసలైన ఫోటో నాకు కనిపించింది. కనుక తను మొట్టమొదటి బహుమతి కూడా ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ గారి దగ్గర డాన్స్ క్లాసులకు వెళ్ళి తీసుకోవడం అనేటువంటిది చాలా గొప్ప విషయంగా నేను భావించాను. ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఇదే సభలో ఇదే వేదికలో వేదికగా డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు అనేక అనేక కార్యక్రమాలు చేశారు. నా మొట్టమొదటి తెలుగులో నాటక రచన కూడా డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి చేత ఇక్కడే ఆవిష్కరించుకున్నాను. ఆయన వస్తే ఒక పుస్తకానికి ముందు మనం ప్రారంభించారు అంటే మన జన్మ ధన్యమైపోయినట్లు భావించేటువంటి కాలం నడిచినటువంటి కాలము డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత. అలాంటి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఉమాభారతి గారు చేసేటువంటి నాట్య ప్రదర్శనలకి అనేక ప్రదర్శనలకు వచ్చారు. అనేక అనేక ప్రదర్శనలకి అతిథిగా రావడము, ఆమెని ప్రశంసించడము అనేటువంటిది జరిగింది. అయితే అలా ప్రశంసించడం అనేటువంటిది ఒక విషయం అయితే, వారి స్ఫూర్తితోటి తను ప్రదర్శించినటువంటి ఒక నాట్య ప్రక్రియకి, నాట్యానికి తానావారి బహుమతి లభించింది తనకి, ఉమాభారతి గారికి. అలాగే ఇంకా ఈమె రచన రచన అనేది ఒక ఆనందమైన ప్రక్రియ అని ఒక నిర్ణ నిర్వచనం ఇచ్చారు. రచన అనేది ఒక ఆనందమైన ప్రక్రియగా భావించినటువంటి ఉమాభారతి గారు తను అనేకమైన రచనలు చేశారు. అందులో మొట్టమొదట అచ్చైన తొలి కథ కాఫీ టిఫిన్ తయార్ అనేటువంటిది రెండు వేల పన్నెండులో రచించారు. తర్వాత ఏం మాయ చేశావో అని రెండు వేల పదమూడులోను, విదేశీ కోడలు అనేటువంటి కథలు రెండు వేల పదమూడులోను, వీటితో పాటు రాజీ పడని బంధం రెండు వేల పదమూడులో రచించారు. వీటితో పాటు ఇవన్నీ కథలు. ఎగిరే పావురమా అనేటువంటి నవల రెండు వేల పద్నాలుగులో, వేదిక అనేటువంటి నవల, ఇవన్నీ కూడా వేకువ అనేటువంటి సరికొత్త వేకువ అనేటువంటిది కథా సంపుటి. ఇంకా నాట్య భారతీయం ఈ పుస్తకం రెండు వేల పద్దెనిమిదిలో ప్రచురింపబడింది. మీకు అందరికీ తెలుసు. వంగు అదేంటి వంగూరి ఫౌండేషన్ డెబ్బై రెండవ ప్రచురణగాను, తర్వాత జ్యోతి వలబోజు గారు జేవి పబ్లికేషన్స్ ద్వారాను ఈ పుస్తకం మనందరి మధ్య చేరింది. అయితే ఈ పుస్తకం రచన అన్నీ కూడా సంగీత సాహిత్యపరంగా ఒక ఎత్తు అయితే, తను నాట్యంలో ఏ రకంగా ఏ ఏ రకంగా కృషి చేశారనేటువంటి విషయాన్ని కూడా మనం ఒక్కసారి గమనించినట్లయితే, మొట్టమొదట నాటిక నృత్య పోటీలు జరిగేవన్నమాట. చిన్న చిన్న పోటీల్లో తను చదువుతున్నటువంటి సమయంలో పోటీల్లో పాల్గొన్నప్పుడు మొదట వరంగల్లోను, తర్వాత హన్మకొండలోను, ఆ తర్వాత హైదరాబాద్లోను ఇలా దశల వారీగా పోటీలో పాల్గొని స్టేట్ లెవెల్ లో బహుమతి పొంది ఒక విశిష్టత, ఒక గుర్తింపుని తెచ్చుకున్నారు స్టేట్ లెవెల్ బహుమతి పొందడం ద్వారా ఉమాభారతి గారు. తర్వాత తను ఇలా నాట్యం చేస్తూ చేస్తూ ఉండగా ఇదే రవీంద్ర భారతిలో ప్రదర్శన ఇచ్చినప్పుడు ఒకసారి తనని డైరెక్టర్ మాధవరావు గారు చూసి సుడిగుండాల సినిమాలో అవకాశం ఇచ్చారు. సో అందుకు వేదిక రవీంద్ర భారతి అయింది. అలా ఇచ్చినప్పుడు ఆ మాధవరావు గారు, తర్వాత విశ్వనాథ్ గారు, వీరిద్దరూ కూడా అప్పుడు ఆదూరి ఆదుర్తి సుబ్బారావు గారి దగ్గర పనిచేస్తుండేవారు సహాయ దర్శకులుగా. వారు సుడిగుండాలు అనేటువంటి సినిమాలో భారతమాత అనేటువంటి పాత్రలో తనకు అవకాశం ఇవ్వడం ద్వారా సినిమాలలో ప్రవేశించి ఆ తర్వాత కొన్ని సినిమాలని నటించారు. మీకు అందరికీ తెలిసినటువంటి అసలు సిసలు సినిమా ఏంటది? యమగోల, ఆడవే అందాల సురభామిని అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి పాటలో, అది కూడా సాక్షాత్తు ఎన్టీ రామారావు గారితో నటించడం అనేటువంటిది ఒక నిజంగా తన తను చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఆ నాట్యాన్ని ప్రతి తనకి ఎప్పటికీ నిలిచిపోయేటువంటి ఒక రికార్డుగా తను తనకి లభించినటువంటి అవకాశం. అంత అద్భుతంగా కూడా తను ఆ నటనని, నాట్యాన్ని ప్రదర్శించారు. అయితే ఉమాభారతి గారి పేరు ఉమాభారతి అని రావడానికి కారణం కూడా, అసలు పేరు మీకు అందరికీ తెలుసో తెలియదో, ఉమా మహేశ్వరి గారు తన పేరు. ఉమా మహేశ్వరి పేరు సుడిగుండాల సినిమాలో నటించడం ద్వారా తన పేరు ఉమా నుంచి ఉమాభారతి, ఉమా మహేశ్వరి నుంచి ఉమాభారతిగా మారింది. అప్పటి నుంచి మనమంతా ఉమాభారతి గారిని అలాగే కొనసాగిస్తూ ఉన్నాం. ఇంకా వీరిలో ఉన్నటువంటి కవయిత్రికి సృజనాత్మకతకు ఒక్క చిన్న మచ్చకి ఒక్క ఉదాహరణ చెప్తాను. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పిన దాంట్లో మీకు మీరు గమనించారో, మీరు విన్న దాని ప్రకారము కథలు రాశారని చెప్పాను, తర్వాత నవలలు రాశారని చెప్పాను. అయితే వాళ్ళ అమ్మ మీద ప్రేమతో ఒక కవిత రాశారు. ఆ కవిత ఏంటంటే, తారంగం తారంగం పేరిట తకదిమి తజ్జనుల తర్ఫీదునిచ్చిందేమో అమ్మ, జాబిల్లి కథలు చెబుతూ నా మోములో వెన్నెల వెలుగులు నింపింది అమ్మ. గాజులు తొడుగుతూ నా చేత పతాక త్రిపతాక ముద్రలు పట్టించింది అమ్మే. కాటుక పెడుతూ నా సోగ కన్నుల్లో సోయగాలు నింపింది అమ్మే. చిరుగజ్జలు కాళ్లకి పెట్టి నాతో అడుగులు వేయించినప్పుడు నాన్నకి లయగతులు వినిపించాయేమో, నా కదలికల్లో నర్తనలు నర్తనలు తోచాయేమో వారికి. నా ఆసక్తికి వత్తాసు పలికారు. చేయూతనిచ్చి నాట్యకళని చేపెట్టనిచ్చి నా కళ్ళల్లో కలలు నింపారు. నాట్యం నా జీవితమయ్యింది, నర్తనం నా ఊపిరయ్యింది. నాకు ఆనందం నాట్యం, నాకు ఆహ్లాదం నాట్యం అనే అద్భుతమైన కవిత రచించి ఆ కవితని వాళ్ళ అమ్మకి అంకితం ఇచ్చారు. కనుక ఆమెలో ఉన్నటువంటి ఆ కవితాత్మక హృదయానికి నేను జోహార్లు అర్పిస్తున్నాను. తనను మాత్రమే కాదు, తన తల్లి వాళ్ళ తమ్ముణ్ణి కూడా చాలా బాగా చూసుకున్నారని ఈ పుస్తకంలో ప్రస్తావించారు. అమ్మ మీద అనురాగం ఈ పుస్తకంలో అడుగడుగునా కనిపిస్తుంది. అయితే వాళ్ళమ్మ ఒకసారి ఒక ఉత్తరం రాసింది వాళ్ళ అల్లుడి గారికి, మా ఉమ అందరిలాంటి అమ్మాయి కాదు అని అమ్మ రాసిన ఉత్తరంలో వాక్యాన్ని అపురూపంగా చెప్తుంది. అంటే మనకి ప్రపంచంలో ఎవరు ఎన్ని అవార్డ్స్ ఇచ్చినా, ఎన్ని రకాల గుర్తింపులు ఇచ్చినా, అమ్మ తన గురించి, తన బిడ్డ గురించి చెప్పుకునే ఒక్క మాట అది పెద్ద జ్ఞానపీఠ అవార్డు కంటే ఎక్కువ. అలాగే మారిష తనకున్నటువంటి నాట్య గురువులు నేను చెప్పినట్టు వెంపటి చిన్నసత్యం గారు మాత్రమే కాకుండా వారు తొలి గురువు అయితే మలి గురువు వేదాంతం జగన్నాథ శర్మ గారు. తర్వాత శర్మ గారి శిష్యరికంలో కూచిపూడి నేర్చుకున్నారు. తర్వాత ఆ కూచిపూడి నేర్చుకున్నప్పుడు బంగారు పతకం కూడా గెలుచుకున్నారు. ఆ తర్వాత భరతనాట్యం పద్మశ్రీ ఫకీర్ స్వామి పిల్లయ్య గారి దగ్గర, కలైమామణి గారి దగ్గర నేర్చుకున్నారు. వీరంతా తన గురువులని గర్వంగా చెప్పుకున్నారు. మరొక సినిమా చిల్లర దేవుళ్ళు తను నటించినటువంటిది. అందులో మంజరి అనేటువంటి ఒక దొర బిడ్డ పాత్ర పోషించారు. దానికి ఆశ్చర్యం ఏంటంటే తల్లి సావిత్రి గారు, తండ్రి ప్రభాకర్ గారు, ప్రభాకర్ రెడ్డి గారు. సో ఇలాగా వాళ్ళ వాళ్ళ సమక్షంలో నటించి సావిత్రి గారితో సమయం గడిపినటువంటి అదృష్టం కూడా మన ఉమాభారతి గారు. ఈ చిత్రం మంచి పేరు పొందిన చిత్రంగా వచ్చింది. అప్పట్లో నంది అవార్డు వచ్చింది, అనేకమైనటువంటి అవార్డులు ఈ ఈ సినిమాకి చిల్లర దేవుళ్ళకి వచ్చింది. తర్వాత మేజర్ సత్యనారాయణ గారు వాళ్ళ నాన్నగారు కూచిపూడిలో నాట్య రీతిలో అనేటువంటి ఒక డాక్యుమెంటరీ ఫిలిం తీశారు. ఆ ఆ ఫిలిం తీసినప్పుడు దానికి ఆ, దానికి కూడా చాలా ప్రత్యేకమైన ప్రశంసను అందుకున్నారు. ఆడవే అందాల సురభామిని అనేటువంటి పాత్రకి, ఊర్వశి పాత్రకి ఛాయాగ్రహులు వెంకటరత్నం గారు ఎంపిక చేయగా ఇందులో నటించారు. అయితే వాళ్ళ నాన్నగారికి ఎప్పుడూ కూడా ఒక కోరిక, మేజర్ సత్యనారాయణ గారికి, ఉమాభారతి గారిని ఒక నాట్య కళాకారిణిగా తీర్చిదిద్దాలని. అందుకని మీనాక్షి దేవాలయంలో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రదర్శన మొదలుపెట్టి చేయించారు తన కోరిక ప్రకారం. అది చాలా పేరు ప్రఖ్యాతులు గడ్డించినటువంటి ప్రదర్శనగా నిలిచింది. అది మొదలు అనేకమైనటువంటి ప్రదర్శనలు ఎన్నో ఇచ్చారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఎక్కడెక్కడ ఎవరైతే స్వచ్ఛందంగా వాళ్ళు నాట్య ప్రదర్శన చేయమన్నప్పుడు ఆలయాలకు సంబంధించి వాటన్నిటికీ కూడా తను స్వచ్ఛందంగా ముందుకొచ్చి నాట్య ప్రదర్శనలు చేశారు. అలాంటి గొప్ప మనసున్నటువంటి నర్తకీమణి ఉమాభారతి గారు. అయితే ఈ పుస్తకంలో నేను ఇంతకుముందు చెప్పినటువంటి కుటుంబ సభ్యులందరితో పాటు తన స్నేహితుల్ని కూడా ప్రస్తావించారు. తన చంద్రకాంత నాడా అనేటువంటి స్నేహితురాలు, తర్వాత కనకదుర్గ, ఇప్పుడు ఉషా గారి గురించి కూడా చెప్పారు. చాలా మంది స్నేహితులు తనకున్నారు. వాళ్ళందరి గురించి కూడా పుస్తకంలో పరిచయం చేయడం అనేటువంటిది గొప్ప విషయం. అలాగే నాతి చెరామి అనేటువంటి ఒక రచనలో వైవాహిక జీవితం, వధూవరుల ఎంపిక, వారి ప్రేమలను వివరిస్తూ కోడలు కూడా కూతురు వంటిదే అనేటువంటి ఒక సందేశాన్ని అందజేశారు. మేజర్ సత్యనారాయణ గారి గురించి ప్రత్యేకంగా ఒక శీర్షిక నాన్నకు జేజేలు అని వివరించారు. అసలు ఇదంతా కూడా గోతెలుగు డాట్ కామ్ దీంట్లో కొన్ని వారాల పాటు సీరియల్గా వచ్చినటువంటి విషయం. ఒక్కొక్క వారం ఒక్కొక్క శీర్షిక తీసుకొని దాని గురించి చెప్పారు. ఇందులో స్నేహితుల గురించి ఒక వారం చెబితే, ఒక వారం ఏమో స్నేహితుల గురించి ఒక ఒక వారం చెప్పితే, ఇప్పుడే ఒక దాంట్లోనేమో వాళ్ళ నాన్నకు జేజేలని నాన్నగారి గురించి చెప్పారనమాట. ఇలాగా వారి భర్త మురళీమోహన్ కోసూరి గారు, కొడుకు స సత్యజిత్, కూతురు శిల్ప, వీళ్ళ వీళ్ళందరితో కలిసినటువంటి చిత్రాలన్నీ కూడా మీరు గమనించినట్లయితే ఇందులో ఉన్నాయి. అద్భుతమైన చిత్రాలు ఉన్నాయన్నమాట. మీరు అసలు చూస్తే ఒక ఒక చిత్రపటం అయితే నాకు చాలా నచ్చింది, వాళ్ళ ఫ్యామిలీ ఫోటో. కనుక ఇలాంటి అద్భుతమైనటువంటి చిత్రాలతోనూ తన జీవన జీవన చిత్రణతోనూ ఉన్నటువంటి ఈ నాట్య భారతీయం అద్భుతమైన రచనగా తెలియచేస్తూ వారికి వారి కుటుంబానికి అందరికీ కూడా అభి అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే భారతదేశం నుంచి అమెరికాకు వెళ్లి ఉమాభారతీయం ఇక్కడ అక్కడ నిలిచి భారతదేశపు ఖ్యాతిని దశ దిశలా చాటి చెబుతున్నందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ చివరిగా ఒకే ఒక మాట. ఆమె పేరు కోసూరి ఉమాభారతి. ప్రావీణ్యత నాట్యమందు, అభీష్టం సాహితీ రంగంలో, కుటుంబం అమెరికాలో, మనసు మాత్రం భారతదేశంలో. బంధువులకు విలువనిస్తూ, స్నేహితులకు ప్రాణమిస్తూ, కళా సాంస్కృతిక సిరిగా వెలుగులీనుతూ, సృజనాత్మక ప్రయోగాలు కొనసాగిస్తూ, అన్నింటా అందరి మదిలో తనదైన పదవిన్యాసాన్ని ముద్రించుకొని, ఇక్కడ పదవిన్యాసం అనేది సాహితీపరంగా పదవిన్యాసం కావచ్చు, నాట్యకారిణిగా పదవిన్యాసం కావచ్చు, అన్నింటా అందరి మదిలో తనదైన పదవిన్యాసాన్ని ముద్రించుకొని అందరి అభిమానాన్ని చూరగొన్న నెచ్చెలికి, నాట్య మయూరికి అందరము కలిసి అందిద్దాం నాట్య భారతికి శుభాభివందనం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.